దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం, మీరు ఊహించని వాటికంటే గొప్ప కార్యములు చేసేదనని దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడండి. ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలించులోగన ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపన్నుడా, నీకు వందనాలు నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి వేకువను లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలయ్యా. మీరు ఊహించిన వాటి అన్నిటికంటే ప్రభా ఎక్కువ గొప్ప కార్యములు మీరు మా ఎడల చేస్తారని వాగ్దానం చేస్తున్నారయ్యా, నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో ఈ వాగ్దానాన్ని వారి జీవితాల్లో స్వతంత్రించుకునేలాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం ప్రభా. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యొగు దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. సహాయకుడు, సంరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయనా, నా తండ్రి, వీటి అన్నిటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పుచున్నాడని మీరు మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి నాయన. మీరు నాయన నతానీయులనే నా తండ్రి ఒక నాయన భక్తుడితో మీరు మాట్లాడుచున్నావు నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు. మీరు కూడా మాతో మాట్లాడండి. ఈ వాగ్దానాన్ని మా జీవితంలో స్వతంత్రించుకునేలాగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నతానీయులు నాయన కపటము లేనటువంటి ఒక వ్యక్తిని నాయన, ఇజ్రాయేలు ప్రజలంతట్లో కపటం లేనివాడని ప్రభా మీరు నజరేతుకు కోసం వెళ్ళినప్పుడు నాయన నతానీయులు ప్రభా నా తండ్రి అంజూర చెట్టు దగ్గరికి కూర్చొని ప్రభా యేసును చూడాలని, నా రక్షకుడు వస్తాడని ప్రభా ఎదురు చూస్తూ ఆశతో నా తండ్రి నేను స్తుతిస్తూ నాయన అంజూరపు చెట్టు కింద కూర్చున్నప్పుడు నాయన యేసు శిష్యుల ఫిలిప్పీలు వెళ్ళి నాయన యేసు నజరేతుకు వచ్చుచున్నారని చెప్పినప్పుడు ప్రభా అతను ఎంతో సంతోషముతో యేసు వచ్చుచున్నాడా, నజరేతు అనేది నాయన ఎంత దేవుని రాక కోసం ఎదురు చూస్తున్నట్లు సంతోషపడుచు నా తండ్రి నతానయేలు నాయన యేసు ఎదుర్కొన్నప్పుడు ప్రభా ఇజ్రాయేల్ అంతటిలో కపటం లేని వాడునని నీకంటే గొప్ప కార్యములు చూతువని నా తండ్రి మీరు మా తండ్రి అతనితో మాట్లాడినట్లు ఈరోజు ఈ వాగ్దాన్ని స్వతంత్రించుకొనుట కూడా మీరు మా పక్షాన కార్యములు చేసి నడిపించండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన నా దేవా, నీకు వందనాలు. ప్రతి విషయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ బిడ్డలు నాయన, ఏ బిడ్డలైతే నాయన ఈరోజు ఏ ప్రయత్నాల నిమిత్తం నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచున్నారో ఆ ప్రయత్నాలన్నీ ఫలించుటకు సహాయం తెచ్చండి నాయన. ఉదయం నుంచి రాత్రికాలం వరకు కూడా వారు చేయు ప్రతి ఒక్క ప్రయత్నాల్లోనూ ఆలోచనలోనూ నా తండ్రి ప్రతి ఒక్క విషయంలో మీరే సహాయకుడిగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. బాధపరచు వారికి నాయన ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొని వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధించబడిన వాటిని విడుదల చేయునని మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మాకు బందీగా నా తండ్రి మా యొక్క జీవితాల్లో ఏమి బంధించబడి ఉన్నవో వాటిలన్నిటికీ నా తండ్రి విడుదలనిస్తానని చెప్పుచున్న దేవుడు ప్రభా, నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యమును ఆయుష్ను ఇవ్వగలిగిన దేవుడు ప్రభా, మా పరిస్థితులన్నీ నీ మీద నా తండ్రి మా భారము నీ మీద మోపినప్పుడు సమస్త కార్యములు జరుగునట్లుగా మీరు సహాయం చేస్తారని వాగ్దానం చేస్తున్న దేవానికి వందనాలయ. నా తండ్రి గుడ్డివారు కన్నులు తెరవజేయువాడవు నీవే ఉన్నావు, కుంగిన వారిని లేవనెత్తివాడవు నీవే ఉన్నావు నా తండ్రి. యెహోవా నీతిమంతులను ప్రేమించేవాడని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి అటు నీతిని కాపాడుకునే జీవితం మాకు దయచేయండి ప్రభా. అటు జీవితంలో నాయన ఉన్నప్పుడు మీరు ఊహించిన వాటికంటే గొప్ప కార్యములు చేస్తారని మాకు వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, నాయనా నా తండ్రి నాయనా ఈ లోకమును సమస్తమును సృష్టించిన సృష్టికర్తవు నా తండ్రి, సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యాకోబు నీ సన్నిధిలో నాయన గోజాడయ్యా, కుటుంబం కొరకు బిడ్డల కొరకు నీ సన్నిధిలో నా తండ్రి నాయన యాకోబు అనగా మోసగాడు కానీ ఇజ్రాయేలుగా మార్చబడుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా, మీరు కూడా మా యొక్క ఉదితులను దయతో క్షమించి నాయన మా ప్రార్థన అంగీకరించండి. మేము నాయన మా బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు నా తండ్రి, మాకున్న పరిస్థితుల కొరకు నాయన, నశించిపోచున్న ఆత్మల కొరకు, వృద్ధుల కొరకు, అనాథల కొరకు నా తండ్రి, మా దేశ సంరక్షణ కొరకు, యెరూషలేము క్షేమము కోసం అనేక ప్రార్థన విజ్ఞాపనలు నీ పాద సన్నిధిలో చేస్తూ ఉండగా మా ప్రార్థనలన్నింటినీ అంగీకరించమని కోరుచున్నాం ప్రభా. గొప్పవాడు, అధిక శక్తిమంతుడు, జ్ఞానమునకు నా తండ్రి మితి లేదని మాట్లాడుచున్నావయ్యా. అట్టి జ్ఞానమును మాకు అనుగ్రహించండి నా తండ్రి. దీనులను లేవనెత్తగలిగిన దేవుడు ప్రభా, భక్తిహీనులకు ఆయన నేలను కూల్చునని మాట్లాడుచున్నావయ్యా. మేము భక్తిహీనతలో లేకుండానట్లు నాయన నా తండ్రి నాయన దీన మనసు కలిగి నా తండ్రి నీ సన్నిధిలో జీవించటం మాకు నేర్పించండి. కృతజ్ఞతల స్తుతులు నాయన చెల్లించటం మాకు నేర్పించండి. నువ్వు చేసిన మేలులు బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని స్థితిలో ఉండకుండానట్లు ప్రభా, భయభక్తులు గల వారి వలె నిన్ను కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించండి ప్రభా. నీకు వందనాలు నాయన నా తండ్రి నాయన. భయభక్తులు కలవారి యందు తన కృప కొరకు కనిపెట్టి వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడని మీరు మాతో మాట్లాడుచున్నారే. అట్టి జీవితంలో మేము నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టేవారిగా నా తండ్రి భయభక్తులు కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మా సరిహద్దుల్లో సమాధానమును దయచేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి అనేక మంది బిడ్డలు నాయన పొలంలోను ప్రభా, గృహములోను ప్రభా, సరిహద్దుల మధ్యన సమాధానము లేక నా తండ్రి నాయన ప్రభా జ్ఞాపకం చేసుకోవారికి సరిహద్దుల మధ్యన సమాధానం ఇవ్వగలిగిన దేవుడు నీవే ఎన్నో జ్ఞాపకం చేసుకో. బిడ్డలైతే ఉద్యోగాలకు వెళ్ళుచున్నారు, రాకపోకల భద్రతను అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఎన్నో. ఇంక్రిమెంట్స్ కోసం, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు కావలసిన నా తండ్రి ఆ మంచి ఇంక్రిమెంట్స్ పడుటకు, ప్రమోషన్స్ రావటకు సహాయం దయచేయండి. రాకపోకల్లో తోడుగా ఉండండి. ఉద్యోగం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ఉద్యోగము నా తండ్రి వారికి జీవితంలో చాలా ముఖ్యమైనది నా తండ్రి. ఎంతో నా తండ్రి ఆశతో ఎదురు చూస్తున్నారయ్యా గవర్నమెంట్ జాబ్స్ కోసం నాయన, రైల్వే జాబ్స్ కోసం అనేక నా తండ్రి పోస్టులు పడుచున్నాయి. కానీ ప్రభా బిడ్డలు నా తండ్రి ఆ ఉద్యోగాలను పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. యవనస్తులను జ్ఞాపకం చేసుకో నాయన. చదువు నా తండ్రి చదువు అయిపోయిన వారు నాయన, నాయన ఇంటర్న్షిప్కి వెళ్ళిన వారు, జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వారు, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించి భద్రపరచమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు, సంరక్షకుడవు, తోడుగా ఉండి నడిపించగలిగిన దేవా, మీరు మా పక్షాన కార్యములు చేయగలిగిన దేవానికి వందనాలయ. బిడ్డలు నాయన, చిన్న బిడ్డలు స్కూల్స్కి వెళ్ళిచుండగా వచ్చిండగా రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఏ కీడు దరిచేరకున్నట్టు వారి చుట్టూని కావలి కంచి వేసి నడిపించండి. యవనస్తుల చుట్టూని కాపుదల దయచేయండి ప్రభా. యవనస్తులు కనబడుచున్న కీడులను తప్పించండి ప్రభా. వారి రాకపోకల భద్రతను అనుగ్రహించండి. మంచి స్నేహితులను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. సహాయకుడువు, సంరక్షకుడువు నాయనా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవానికి వందనాలయ. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన నా దేవా, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, ఈ లోకంలో యవనస్తులు మత్తు పానీయులకు బానిసలై ప్రభువా నా తండ్రి ఎంతగానో ప్రభా వారి కుటుంబానికి దుఃఖంతో నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్న తల్లిదండ్రులు ఉన్నారయ్యా. అలాంటి యవనస్తుల హృదయాన్ని మార్చండి ప్రభానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, నీ మందిరంలో గడపవలసిన సమయాన్ని నా తండ్రి వ్యర్థమైన నా తండ్రి వాటి కొరకు వారు గడుపుచున్నారయ్యా. నీ మందిరంలో ఉండే ఆనందం చేత వారు తృప్తిపడే బిడ్డలుగా మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, నీ సన్నిధిలో భయభక్తులు కలిగి ఉండుట ఎలడ నా తండ్రి నీ ఆశీర్వాదం మాకు వస్తుందన్నావు ప్రభువా. ఊహించిన వాటి కంటే గొప్ప కార్యములు మీ ఎడల జరిగిస్తానని మాట్లాడుచున్న దేవా, ఈ రోజు నాయన మా వాగ్దానాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా మీరు మాకు సహాయము దయచేయండి నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవాని కృపాకాంతి మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయనానికి స్తోత్రులు, స్తోత్రములు ప్రభా. నాయన, ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న కుటుంబాల్లో నా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నారు, వారి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారిపై ఉంచి నడిపించి సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా ఉండి ఊహించిన వాటికంటే గొప్ప కార్యములు వారి ఎడలు జరుగులాగున మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నాయనా. నీకు స్తోత్రములు. ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి నాయన. ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయగల రెక్కల కింద కంచి వేసి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.